వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆల్మట్టి నుండి నారాయణపూర్కి, నారాయణపూర్ నుండి జూరాలకు, జూరాల నుండి శ్రీశైలం వైపు పరుగులు పెట్టుకుంటూ వస్తుంది కృష్ణమ్మ. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా మే నెలలో చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే జూన్ నెలలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కొంతమేర తక్కువ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక జూలై నుంచి మళ్ళీ వర్షాలు పుంజుకునే అవకాశాలు అయితే ఇటు కోస్తా కానీ తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో అయితే కనిపిస్తుంది. కాబట్టి ఓవరాల్ గా ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటు శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ పరుగులు పెట్టుకుంటూ వస్తుంది. దాదాపుగా శ్రీశైలం నీటి సామర్థ్యం 215 టీఎంసీలు అయితే ప్రస్తుతం నీటి సామర్థ్యం 76 టీఎంసీలకు అయితే చేరుకోవడం జరిగింది. అలాగే శ్రీశైలం పూర్తి స్థాయి ఆ నీటి అడుగులు దాదాపుగా 885 అడుగుల నీటి మట్టం అయితే ఈ రోజు వరకు దాదాపుగా 850 అడుగులకు చేరువలు అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ పరుగులు పెడుతుంది. మరికొద్ది రోజుల్లోనే 100 టీఎంసీలు కూడా నీటి సామర్థ్యం చేరుకునే అవకాశం అయితే ఉంది. ఇక ఈ శ్రీశైలం డ్యామ్ తో పాటుగా కృష్ణమ్మ ఆధారిత నాగార్జున సాగర్, పులిచింతల, ప్రకాశం బ్యారేజ్ పై కొన్ని కోట్ల ఆయకట్టు అయితే ఆధారపడి ఉంది. ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు కానీ, ప్రకాశం కానీ, నెల్లూరు కానీ, చిత్తూరు జిల్లా, అలాగే అనంతపురం, కర్నూలు, కడపతో పాటుగా మహబూబ్ నగర్, అలాగే నల్గొండ జిల్లాలోని కొన్ని కోట్ల ఎకరాలు ఈ కృష్ణా నదులపై ఆధారపడి ఉంది. ముఖ్యంగా ఈ కృష్ణా నదిపై ఉన్న శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ కానీ, పులిచింతల కానీ, ప్రకాశం బ్యారేజ్ పై ఆధారిత రైతులు కొన్ని లక్షల మంది కొన్ని కోట్ల ఎకరాలు ప్రతి సంవత్సరం కూడా పండిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి శుభ పరిణామం. శ్రీశైలం నిండిన తర్వాత నాగార్జున సాగర్కి, నాగార్జున సాగర్ నిండిన తర్వాత పులిచింతలకు నీళ్లు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ రోజు 21వ తారీఖు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మనం చూసుకుంటే శ్రీశైలం అయితే దాదాపుగా 850 అడుగుల నీటి మట్టానికి అయితే చేరుకుంటుంది. అలాగే దాదాపు 76 టీఎంసీల నీటి సామర్థ్యాన్ని దాటుకుని 100 టీఎంసీల అడుగుల వైపు అయితే కృష్ణమ్మ పరుగులు పెడుతుంది. కాబట్టి రానున్న జులై నెలలో శ్రీశైలం పూర్తి స్థాయిలో కొంతమేరకు నిండు కుండలా మారి గేట్లు ఓపెన్ చేసే అవకాశాలు అధికంగా ఉన్నాయి. అలాగే జులై నుంచి ముఖ్యంగా అల్పపీడనాల తాకిడి అయితే మనకి ఇటు గోదావరి ఆధారిత ప్రాంతాల్లో కూడా చూసే అవకాశం ఉంది. కాబట్టి జూలైలో మనకి కృష్ణా గోదావరిలో మనకి కొంతమేర వరదల్ని, అలాగే కొంతమేర శ్రీశైలం గేట్లు ఓపెన్ అయ్యే అవకాశాలు, అలాగే భద్రాచలం దగ్గర మనము కృష్ణమ్మ అలాగే గోదారమ్మ మనకి రెండు ఉగ్రరూపాలు మనకి ఒక పక్కనేమో శ్రీశైలం అలాగే ప్రకాశం బ్యారేజ్ దగ్గర కృష్ణమ్మ ఉగ్రరూపం, అలాగే భద్రాచలం, పోలవరం, రాజమండ్రి దగ్గర మన గోదావరి ఉగ్రరూపాన్ని కూడా జూలై ఆగస్ట్ నెలల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక వర్షాల గురించి మనం చూసుకుంటే నిన్న రాత్రి సమయంలో కూడా మనకి ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో, అలాగే మనకి అక్కడక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా నిన్న రాత్రి సమయంలో కూడా వర్షాలు పడ్డాయి. ఈవెన్ రాజమండ్రి ప్రాంతంలో నిన్న భారీ వర్షం అయితే నమోదైంది. రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో, అమలాపురం కానీ ఇలాంటి ప్రాంతాల్లో. కాబట్టి అడపాదడపాగా ఉంటాయి. కానీ అల్పపీడనాల తాకిడి మాత్రం మనకి జూలై నుంచి పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. జూన్ నెలలో కూడా రానున్న రోజుల్లో కూడా మనకి ఒక అల్పపీడనం కూడా ఏర్పడబోతుంది. అవి ఎక్కువగా ఒడిస్సా వైపుగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇది ఈ సంవత్సరం అనే కాదు, ప్రతి సంవత్సరం కూడా మనకి జూన్ నెలలో కొంతమేర అల్పపీడనాల తాకిడి తక్కువగానే ఉంటుంది. జూలై నుంచి అల్పపీడనాలు పెరుగుతాయి. దాని గురించి మీకు వర్షాల గురించి రానున్న వీడియోస్లో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you అండి.